దాని ఏలు గ్రంథము రెండవ అధ్యాయము నేజరు తన ఎల్బడి అందు రెండవ సంవత్సరమున కళలు కనెను అందును గురించి ఆయన మనస్సు కలతపడగా ఆయనకు నిద్రపట్టకుండెను కాగా రాజు తాను కనిన కలలను తనకు తెలియజెప్పుటకై శనగాన్రను గారడి విద్య గలవారిని మాంత్రికులను కల్దీయులను పిలువనంపుడని ఆజ్నేయగా వారు వచ్చి రాజు సముఖమును నిలచిరి రాజు వారితో నేనొక కళకంటిని ఆ కలభావము తెలుసుకొనవలెనని నేను మనోవ్యాకుల మంది ఉన్నానగా కల్దీయులు సిరియా భాషతో ఇట్లానిది రాజు చిరకాలము జీవించునుగాక తమరి దాసులకు కలశెలవీయుడి మేము దాని భావమును తెలియజేసేదము రాజు నేను దాన్ని మరచిపోతిని కానీ కళను దాని భావమును మీరు తెలియజేయనేలా మీరు తుత్తునియలుగా చేయబడుతురు మీ ఇండ్లు పెంట కుప్పగా చేయబడును కలను దాని భావమును తెలియజేసిన ఎడల దానములను బహుమానములను మహాగణతయు నా సముఖములో నొందుదురు గనుక కళను దాని భావమును తెలియజేయుడనగా వారు రాజు ఆ కలను తమరి దాసులమైన మాకు చెప్పిన ఎడల మేము దాని భావమును తెలియజేసేదమని మరలా ఇచ్చిరి అందుకు రాజు ఉత్తరమిచ్చి చెప్పినది ఏమనగా నేను మరచి ఉండుట మీరు చూచి కారణము చేయవలనని మీరు కనిపెట్టుచున్నట్లు నేను బాగుగా గ్రహించుచున్నాను కాలము ఉపాయముగా గడపవలనని అబద్ధమును మోసపు మాటలను నా ఎదుట పలకనుద్దేశించి ఉన్నారు మీరు కళను చెప్పలేకపోయిన ఎడల నేను చెప్పిన మాట ఖండితం గనుక కలను నాకు చెప్పుడు అప్పుడు దాని భావమును తెలియజేయుటకు మీకు సామర్థ్యం కలదని నేను తెలుసుకుందును అందుకు కల్దీయులు ఇలాగ ప్రత్యుత్తరమిచ్చిరి భూమి మీద ఏ మనుషుడును రాజు అడిగిన సంగతి చెప్ప జాలడు ఏ చక్రవర్తియు అధికారియు శక్కున గాని యొద్దను గారడీ గ విద్య గలవాణి కల్దీయుని యొద్దను ఇటు సంగతి విచారింపలేదు రాజు విచారించిన సంగతి బహు అసాధారణమైనది దేవతలు కాక మరెవరను ఈ సంగతి తెలియజెప్ప జాలరు దేవతల నివాసములు శరీరం శరీరుల మధ్య ఉండవు గదా అందుకు రాజు కోపము తెచ్చుకొని అత్యాగ్రహము గలవాడై బబ్బులోనులోని జ్ఞానులనందరినీ సంహరింపవలనని యాజ్ఞను ఎట్టి శాసనము బయలుదేరుట వలన జ్ఞానులు చంపబడవలసి ఉండగా వారు దానియేళ్ళును అతని స్నేహితులను చంపచూచరి అప్పుడు దానియేలు బబులోనులోని జ్ఞానులను చంపుటకై బయలుదేరిన రాజ దేహ సంరక్షకుల అధిపతి అగు అరియోకు దగ్గరికి పోయి జ్ఞానయుక్తముగా మనవి చేశాను రాజునొద్ద నుండి ఈ ఆజ్ఞ ఇంత త్వరితముగా వచ్చుట ఏమని దానియేలు రాజు యొక్క అధిపతి అయిన అరియోకు నడగగా అరియోకు ఆ సంగతి దానియేలు నాకు తెలియజెప్పాను అప్పుడు దానియేడు రాజసన్నిధికి పోయి స్వప్న భావమును తెలియజెప్పుటకై తనకు సమయము దయచేయుమని రాజును బతిమాలెను అప్పుడు దానియేలు తన ఇంటికి పోయి తన స్నేహితులైన అనన్యాకును మిషాయేలునకును అజర్యాకును సంగతి తెలియజేసి తానును తన స్నేహితులను బబునోనులో తక్కిన జ్ఞానులతో కూడా నశింపకుండునట్లు ఆ కల యొక్క మర్మ విషయంలో పరలోకమందున్న దేవుని వలన కటాక్షము పొందునిమిత్తమై ఆయనను వేడుకొనుడని వారిని హెచ్చరించను అంతటా రాత్రి అందు దర్శనము చేత ఆ మర్మము దానియేలునకు బయలుపరచబడెను గనుక దానియేలు ఏలు దేవుణ్ణి స్థుతించను ఎట్లనగా దేవుడు బలములు గలవాడు యుగములన్నిటను దేవుని నామము స్థుతి నందునుగాక ఆయన కాలములను సమయములను మార్చువాడై ఉండి రాజులను త్రోసివేయుచు నియమించుచూ ఉన్నవాడును వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడునై ఉన్నాడు ఆయన మరుగు మాటలను మర్మములను బయలుపరచును అంధకారములోని సంగతులు ఆయనకు తెలియను వెలుగు యొక్క నివాస స్థలము ఆయన యొద్దనున్నది మా పితరుల దేవా నీవు వివేకమును బలమును నాకు అనుగ్రహించి ఉన్నావు మేమడిగిన ఈ సంగతి ఇప్పుడు నాకు తెలియజేసి ఉన్నావు గనుక నేను నిన్ను స్తుంచుచు గణపరచుచచచచున్నాను ఏలయనగా రాజు యొక్క సంగతి నీవే మాకు తెలియజేసివని దాని ఏలు మరలా చెప్పాను ఇట్లుండగా దానియేలు ఏలు బబులోనులోని జ్ఞానులను నశింపజేయుటకు రాజు నియమించిన అరియోకునద్దకు వెళ్ళి బబులోనులోని జ్ఞానులను నశింపజేయవద్దు నన్ను రాజు సమకమునకు తోడుకొని పొమ్ము నేను ఆ భావమును రాజునకు తెలియజేసేదనెను కావున అరియోకు రాజునకు భావము తెలియజెప్పగల యొక్క మనుషుని చెరపట్టబడిన యూదులలో నేను కనుగొంటినని రాజ సముఖమున మనవి చేసి దానియేలును త్వరగా రాజ సన్నిధికి తోడుకొని పోయాను రాజు నేను చూచిన కళయు దాని భావమును తెలియజెప్పుటా నీకు శక్యమా అని బెల్తే షాజరు అను దానియేలును అడుగగా దానియేలు రాజు సముఖములో ఇలాగూ ప్రత్యుత్తరం ఇచ్చాను రాజు అడిగిన ఈ మర్మము జ్ఞానులైనను గారడి విద్య గలవారైనను శకునగాన్రైనను జ్యోతిష్కులైనను తెలియజెప్ప జాలరు అయితే మర్మములను బయలుపరచగల దేవుడొకడు పరలోకమందున్నాడు అంత్యదినముల ఎందు కలగబోవు దానిని ఆయన రాజగు నేజరునకు తెలియజేశాను తాము పడక మీద పరుండగా తమరి మనస్సులో కలిగిన స్వప్న దర్శనములు ఏవనగా రాజా ప్రస్తుత కాలము గడిచిన పిమ్మట ఏమి జరుగును అనుకొని తాము పడక మీద పరుండి మనో ఉండగా మర్మములను బయలుపరచువాడు కలగబోవుదానని తమరకు తెలియజేసను ఇతర మ కంటే నాకు విశేష జ్ఞానం ఉండుట వలన ఈ మర్మము నాకు బయలుపరచబడలేదు రాజునకు దాని భావమును తెలియజేయు నిమిత్తమును తమరి మనస్సు యొక్క ఆలోచనలు తాము తెలుసుకుని నిమిత్తమును అది బయలుపరచబడేను రాజా తాము చూచిచుండగా బ్రహ్మాండమగు ఒక ప్రతిమ కనబడేను గదా ఈ గొప్ప ప్రతిమ మహాప్రకాశమును భయంకరమునైన రూపమును గలది తమరి ఎదుట నిలిచెను ఆ ప్రతిమ యొక్క శిరస్సు మేలిమి బంగారుమయమైనది దాని రొమ్మును భుజములను వెండివి దాని ఉదరమును తొడలను ఇత్తడివియు దాని మోకాళ్ళు ఇనుపవియు దాని పాదములలో ఒక భాగము ఇనుపదియు ఒక భాగము మట్టిదియునై ఉండెను మరియు చేతి సహాయము లేక తీయబడిన ఒక రాయి ఇనుమును మట్టియు కలిసిన ఆ ప్రతిమ యొక్క పాదముల మీద పడి దాని పాదములను తునియలుగా విరగగొట్టినట్లు తమకు కనబడెను అంతటా ఇనుమును మట్టియు ఇత్తడియు వెండియు బంగారమును ఏకముగా దంచబడి కళ్ళములోని చెత్తవలే కాగా వాటికి స్థలము ఎచ్చటను దొరకకుండా గాలి వాటిని కొట్టుకొని పోయాను ప్రతిమని విరగొట్టిన రాయి సర్వభూతలమంత మహాపర్వతమైన తాము కణిన కల ఇదే దాని భావము రాజు సముఖమున మేము తెలియజెప్పేదాము రాజా పరలోకం దేవుడు రాజ్యమును అధికారమును బలమును ఘనతయు తమరికి అనుగ్రహించి ఉన్నాడు తమరు రాజులకు రాజయ్యున్నారు ఉన్నారు ఆయన మనుషులు నివసించు ప్రతి స్థలమందును మనుషులనేమి భూజంతువులనేమి ఆకాశపక్షులనేమి ఆకాశ పక్షులనేమి అన్నిటినీ ఆయన తమరి చేతికి అప్పగించి ఉన్నాడు వారందరి మీద తమరికి ప్రభుత్వము అని అనుగ్రహించి ఉన్నాడు తామే అబంగారపు శిరస్సు తాము చనిపోయిన తరువాత తమరి రాజ్యము కంటే తక్కువైన రాజ్యం ఒకటి లేచును అటు తర్వాత లోకమంతా ఏలునట్టి మూడవ రాజ్యం ఒకటి లేచును అది ఇత్తడి వంటి దగును పిమ్మట నాలుగవ రాజ్యం ఒకటి లేచును అది ఇనుము వలె బలముగా ఉండును ఇనుము సమస్తమైన వాటిని దంచి విరగొట్టునది కదా ఇనుము పగలగొట్టునట్లు అది రాజ్యములన్నిటినీ పగలగొట్టి పొడి చేయును పాదములను వ్రేళ్ళును మట్టునకు కుమ్మరి మట్టిదిగాను కొంత మట్టునకు ఇనుపది తమరికి కనబడెను గనుక ఆ రాజ్యములో భేదములుండును అయితే ఇనుము బురదతో కలిసి ఉన్నట్టు కనబడేను గనుక ఆ రాజ్యములో అలాగుండును ఆ రాజ్యము ఇనుము వంటి బలము గలదయి ఉండును పాదముల వ్రేళ్ళు కొంత మట్టునకు ఇనుపవిగాను కొంత మట్టునకు మట్టివి గాను ఉన్నట్లు ఆ రాజ్యము ఒక విషయములో బలముగాను ఒక విషయంలో నీరసముగాను ఉండును ఇనుమును బురదయు మిళితమై ఉండుట తమరికి కనబడెను అటువలే మనుష్య జాతులు మిళితములై ఇనుము మట్టితో అతుకనట్లు వారు ఒకరితో ఒకరు పొసగక్క ఎందురు ఆ రాజుల కాలములలో పరలో ఒక దేవుడు ఒక రాజ్యమును స్థాపించును దానికి ఎన్నటికీ నాశనం కలగదు ఆ రాజ్యము దాని పొందిన వారికి గాక మరెవరికి చెందదు అది ముందు చెప్పిన రాజ్యములన్నిటినీ పగలగొట్టి నిర్మూలం చేయును గాని అది యుగయుగముల వరకు నిలుచును చేతి సహాయము లేక పర్వతము నుండి తీయబడిన రాయి ఇనుమును ఇత్తడిని మట్టిని వెండిని బంగారమును పగలగొట్టగా తమరు చూచితిరే ఇందువలన మహాదేవుడు ముందు జరగబోవు సంగతి రాజునకు తెలియజేసి ఉన్నాడు కళానిశ్చయము దాని భావము నమ్మదగినది అని దానియేలు రాజుతో చెప్పాను అంతటా రాజగు నెబ్క దానియేలునకు సాష్టంగా నమస్కారం చేసి అతన్ని పూజించి నైవేద్య ధూపములు అతనికి సమర్పింప ఆజ్ఞాపించాను మరియు రాజు ఈ మర్మమును బయలుపరచుటకు నీవు సమర్థుడవైతివే నీ దేవుడు దేవతలకు దేవుడును రాజులకు ప్రభువును మర్మములు బయలుపరచు వాడునై ఉన్నాడని దానియేలునకు ప్రత్యుత్తరం ఇచ్చాను అప్పుడు రాజు దానియేలును బహుగా హెచ్చించి అనేక గొప్ప దానములిచ్చి అతనిని బబులోను సంస్థానం అంతటి మీద అధిపతినిగాను బబులోను జ్ఞానులందరిలో ప్రధానునిగాను నియమించను అంతటా దానియేలు రాజునుద్ద మనవి చేసుకునగా రాజు షద్రాక్ మేషక్ గోయను వారిని బబులోను సంస్థానం మీద కర్తలనుగా నియమించెను అయితే దాని ఏలు రాజ సన్నిధిని ఉండెను ఆమెన్